మంజీరా నది శివారు ప్రాంతాల నుండి ఆగని అక్రమ ఇసుక రవాణా. కొంతమంది క్రింది స్థాయి అధికారులు మచ్చిక చేసుకున్నారా? ఇసుక దొంగలని పట్టుకొని శిక్షించేది ఎవరు? నిజామాబాద్ జిల్లా వర్ని మండల పరిధిలో కొంతమంది ఇసుక మాఫియాకు ఏజెంట్లుగా మారి మంజీరా నది నుండి వచ్చే అక్రమ ఇసుకను రాత్రి సమయాల్లో వర్ని మండల కేంద్రం నుండి ఇతర గ్రామాలకు రవాణా చేస్తూ అధిక రేట్లకు అమ్ముకొని పేదవాడి జేబుకు చిల్లు పెడుతున్న వైనం. రాత్రి సమయాల్లో ఎటువంటి పర్మిషన్ లేనప్పటికీ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ వాల్టా చట్టానికి తూట్లు పెడుతూ ఇష్టానుసారంగా రాత్రి పగలు తేడా లేకుండా అధిక లోడుతో కారణంగా రోడ్డు ధ్వంసమవుతున్నాయి. అక్రమ ఇసుక రవాణా వెనకాల ఒక మండల గ్రామానికి చెందిన ఒక పార్టీకి చెందిన నాయకుడి అండదండలతో విచ్చలవిడిగా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారు. గతంలో బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసినప్పటికీ అక్రమ ఇసుక రవాణా ఆగటం లేదు. ఇప్పటికైనా వర్ని పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు అక్రమ ఇసుక రవాణా చేసే వ్యక్తులపై నిఘా ఉంచి అక్రమ ఇసుక రవాణా చేస్తున్న వ్యక్తులపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని వర్ని మండల ప్రజలు కోరుతున్నారు.